అమ్ములు
నివాళ ముంగట నువ్వు
ఏ నివాళ ముంగట పోవే, నువ్వు ఏడ లేట్ చేస్తావు?
అలా ఎత్తుకోరా.
ఇడికి రా, ఇడికి వచ్చి ఎత్తుదా. దారా బుజ్జి, బుజ్జి దారా బుజ్జి.
దా బుజ్జి, చుట్టూ తిరగాల బుజ్జి. ఇది ఆపే.
నువ్వు కూడా ఇట్లా నువ్వు ఉండు, నువ్వు ఉండు.
ఏ అచ్చా అడ్డం ఉంటావేంది? ఉదయ్ మంచిగా ఉన్నావు ఉదయ్, ఊది పట్టుకొని మంచిగా.
అమ్మా బిందెలు ఎత్తుకున్న వాళ్ళు బిందెలు భుజం మీద పెట్టుకోవాలి. నీళ్ళు అయిపోవద్దు, బిందెల దార దిగొద్దు, సింగులు నానొద్దు, నీళ్ళు పోయాలి.
ఇట్లా ఒక్క బిందె ఇట్లా. అమ్మా ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు
ఏమంటే అన్నీ ఒకసారి
భుజం మీద పెట్టుకున్నారా?
వీడియో తీస్తూనే ఉండు, పొడుగు వీడియోస్.
అమ్మా లైన్ వాడరా వద్దు చెప్పవద్దు, దూరం పెట్టుకో.
పక్క పెట్టి లైన్ ఏమండి, లైను బయలే పోయిరా.
వేరే తీసుకురా అని
ఏం చేయ పట్టుకో, పట్టుకున్నాడు అంతే.
కిందకి పట్టండి, నీళ్ళ మీద ఇట్లా కిందకి దార పోస్తాడు.
పట్టుకొని 3 సార్లు వెనకాల పోండి.
ఇంకా కిందకి పట్టురా, నీకోసారి చెప్పినారు బిందెలు ఉన్నోళ్ళు.
ముగ్గురు ఒకసారి రావాలి పోవాలి.
ఆగు, ఇట్లా చేయబెట్టి దార పోసుకుంటూ ఇటు రావాలి, మళ్ళీ వెనక పోవాలి. ఇట్లా పట్టు. ఏం చెప్పినమ్మా అట్లా ఆమెలాగా ఆగండి ముగ్గురు ఒక్కసారి.
ఒక్కసారి ముగ్గురు రావాలి, ముగ్గురు ఒకసారి పోవాలి.
ఇంకా జర కిందికైనా బిందెలు దార పోసుకుంటూ ఇటుకి రావాలి, వెనక పోవాలి. అర్థమైందా? చిన్నగా రాండి, చిన్నగా పోండి, నీళ్ళు ఒకసారి పోయొద్దు. సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు పొద్దు మల్ల పోసాయ సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దు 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 సూర్యనారాయణ
మళ్ళీ 5 సార్లు, 5 సార్లు. అయ్యా సూర్యనారాయణ సూర్యనారాయణ మా దేవుడు మల్లె పూసాయ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ దేవుడు సూర్యనారాయణ
వెనకకు
సూర్యనారాయణ సూర్య పోసుకుంటారా రా ఎమ్మటి.
సూర్యనారాయణ సూర్యనారాయణ ఏ కొండలు ఉన్నావో మేలుకో దేవుడా సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ బంగారు బిందెల ఉత్కాలు తెచ్చిన సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ బంగారు బిందెల ఉత్కాలు తెచ్చిన సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పదివేల పబ్బది పెట్ట ఎల్లమ్మ సూర్యనారాయణ.
అయిపోవద్దు. సూర్యనారాయణ సూర్యనారాయణ పదివేల పబ్బతి పట్ట ఎల్లమ్మ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పుట్టబడ్డాలమ్మ పట్టు ముత్యాలు సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పుట్టబడ్డాలమ్మ పట్టు సూర్యనారాయణ.
బాగున్నావా తాత?
సూర్యనారాయణ సూర్యనారాయణ నిన్ను పొద్దున లేచి మధ్య వరవరు సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పొద్దున లేచి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యుడు చంద్రుడు అన్నదమ్ములు.
సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యుడు చంద్రుడు అన్నదమ్ములు సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ ఏ కొండలు ఉన్నవో మేలుకో స్వామి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ ఏ కొండలున్నవో మేలుకో స్వామి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పదివేల పబ్బతి పట్ట ఎల్లమ్మ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పదివేల పబ్బతి పట్ట ఎల్లమ్మ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ ఏ కొండలున్నవో మేలుకో స్వామి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ ఏ కొండలున్నవో మేలుకో స్వామి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ నువ్వు అనుభవించి పోరవట్ రామచంద్రుడు సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ అన్వయించి రామచంద్రుడ సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ కొడియ గిన్నెల బాలారగించిన సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ గిన్నెల పాలరబోసిన సూర్యనారాయణ.
కదా సూర్యనారాయణ సూర్యనారాయణ ఎండు గిన్నెల ఎల్ల అరగించిన సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ ఎండియ గిన్నెల ఎల్లార పోసిన సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ మంగళారతులు పట్టిన మగవరే సాక్షి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ మంగళాలు పట్టిన మైలే సాక్షి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ ఊరేళ్ళు పట్టిన అయ్యలే సాక్షి సూర్యనారాయణ.
సూర్యనారాయణ
కొంచెం ముందుకుండు ఉదయ్.
అయ్యలు పట్టిన అయ్యలే సాక్షి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ తల్లికి వచ్చిన పెద్దలే సాక్షి సూర్యనారాయణ.
సూర్యనారాయణ పెళ్లికి వచ్చిన పెద్దలే సాక్షి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ లగ్గంబు చేసిన బ్రాహ్మణే సాక్షి సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ రకము చేసిన బ్రాహ్మణ సాక్షి సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ సుట్టబట్టాలమ్మ పట్టి ముచ్చాలు సూర్యనారాయణ.
సూర్యనారాయణ సూర్యనారాయణ పుట్టబడ్డ అలమ పట్టు ముట్టాలు సూర్యనారాయణ.
నీ పూజనాయమ్మ ఓ వేణుగోమాదో నీ పూజ ఏందమ్మో? అమ్మవారు.